Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కొబ్బరి అట్లు అనమాట. ఈ కొబ్బరి అట్లని చాలా అంటే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఎటువంటి పప్పు దినుసులు లేకుండా కూడా రెడీ చేసుకోవచ్చు. అంత రుచికరంగా ఉంటుంది, అంతే టేస్టీ అండ్ హెల్తీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీనిలోకి ఒక టీ గ్లాస్ నిండా వరకు జొన్నల్ని రాగుల్ని కలిపి తీసుకోండి. అంటే సగం గ్లాసు రాగులు వస్తాయి, సగం గ్లాస్ జొన్నలు వస్తాయి అన్నమాట. అదే గ్లాస్తో ఒక గ్లాస్ నిండా వరకు రైస్ని తీసుకోండి ఫ్రెండ్స్. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే మెజర్మెంట్గా తీసుకుని అదే గ్లాస్ ఫుల్ గ్లాస్ వరకు రైస్ని తీసుకోండి. రేషన్ రైస్ అయినా పర్వాలేదు. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మినపగుళ్ళని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులని వేసుకుని అన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీటన్నిటిని ముందే శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. జొన్నల్ని రాగుల్ని ముందే క్లీన్ చేసి వాష్ చేసి ఎండబెట్టేసుకొని తర్వాత యూస్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసి ఒక 2 సార్లు నీళ్ళల్లో వేసి కడిగేసుకోవాలి. ఇలా 2 సార్లు కడిగేసాము అంటే దీంట్లో మిగిలిపోయిన ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నట్లయితే ఈజీగా రిమూవ్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇలా 2 సార్లు కడిగిన తర్వాత ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ పోసేసి ఒక 2.5 గంటల వరకు అయితే నేను నానబెట్టేసాను. ఇక్కడ నేను ఇన్స్టంట్గా రెడీ చేస్తున్నాను. నానబెట్టే టైం లేకపోవడం వల్ల ఎర్లీ మార్నింగ్ లేచి 6 o'clockకి అలా నానబెట్టేసాను. ఆ తర్వాత 2.5 గంటల తర్వాత మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి కొబ్బరి అట్లనైతే పర్ఫెక్ట్గా రెడీ చేయగలిగాను ఫ్రెండ్స్. మీకు టైం ఉన్నట్లయితే ఒక 6-7 అవర్స్ కూడా వీటిని సోక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్స్టాంట్గా చేయాలి అనుకున్నాను, అలాగే టైం లేకపోవడం వల్ల కూడాను ఇలా 2.5 గంటల పాటు నానబెట్టేసి కొబ్బరి అట్లనైతే చాలా రుచికరంగా చేయగలిగాను ఫ్రెండ్స్. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఫుల్ వీడియో కూడా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీటిని నానబెట్టేసి పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడు 2.5 గంటల తర్వాత అయితే మిక్సీ జార్లోకి వేస్తున్నాను. ఒక మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి ఒక హాఫ్ చెక్క వరకు లేతగా ఉన్న కొబ్బరిని పొట్టుతో కలిపి తీసుకోండి. లేతగా ఉన్నది అయితేనే పొట్టుతో కలిపి తీసుకోవాలి, ముదిరింది అయితే టేస్ట్ అంత బాగోదు. అదే జార్లోకి ముందే శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్న జొన్నల్ని రాగుల్ని బియ్యాన్ని కలిపి వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్కని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసేసి గ్రైండింగ్కి సరిపడా వాటర్ని వేసేసి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా మెత్తగా బ్లెండ్ చేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. మిగిలిపోయిన పిండిని కూడా తీయడానికి మిక్సీ జార్లోకి వాటర్ని యాడ్ చేసి ఇంకాస్త పిండిని అయితే లూజ్గా చేసుకోవాలి. మరి గట్టిగా ఉన్నా కూడా దోశలు అయితే మందంగా వస్తాయి. ఇలా మందంగా ఉంటే తినడానికి అంత బాగోదు కదా ఫ్రెండ్స్. సో ఇంకాస్త వాటర్ని వేసేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇంకాస్త లూజ్గానైతే చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పుని, ఒక చిటికెడంతా బేకింగ్ సోడాని కూడా వేసుకోండి. ఇష్టమైతేనే వేసుకోండి ఫ్రెండ్స్, బేకింగ్ సోడా అనేది ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ నేను ఇన్స్టాంట్గా రెడీ చేస్తున్నాను కాబట్టి ఒక చిటికెడంతా మాత్రమే వేసాను, అంతకు మించి అయితే వేయలేదు. సోడా అంతా హెల్దీ కాదు కాబట్టి దోశలు పర్ఫెక్ట్గా రావాలి అని చెప్పి నేనైతే ఇక్కడ వేస్తున్నాను.
మనం ఒక 7 to 8 hours soak చేసిన తర్వాత గ్రైండ్ చేసినట్లయితే బేకింగ్ సోడా వేయాల్సిన అవసరం అయితే ఉండదు. దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి ఆ తర్వాత మనం దోశలను అయితే రెడీ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని దోశ పాన్ పెట్టేసి ఇలా ఒక చిన్న ఉల్లిపాయ ముక్కకి ఫోర్క్ని గుచ్చేసి ఇలా ఆయిల్ని అయితే అప్లై చేసేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసేసిన తర్వాత 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు పిండిని వేసి ఇలా మందంగా స్ప్రెడ్ చేసుకోండి. ఫస్ట్ టైం వేసే దోశ అంత పర్ఫెక్ట్గా రాదు నాకైతే, ఎందుకంటే చాలా రకరకాల దోశలు చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్ ఇదే పెనం పైన. సో ఫస్ట్ దోశ అనేది పర్ఫెక్ట్గా రాదు కొన్నిసార్లు. ఈ దోశ అయితే పర్ఫెక్ట్గానే వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఇలా కావలసినంత పిండిని వేసేసి పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా రౌండ్గా చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసి దీనిపైన మూత పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో 3 మినిట్స్ వరకు ఉడికించండి. జొన్నలు రాగులు కాబట్టి కాస్త టైం ఎక్కువ పడుతుంది ఉడకడానికి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుంటే మనకి దోశలు ఈజీగా ఫ్లిప్ అవుతాయన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఈజీగా కమ్మగా రావాలి అంటే ఈ విధంగా చేసేసుకోండి. సింపుల్ ప్రాసెస్ని యూజ్ చేసినా కూడా మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. కొబ్బరి దోశలు అనేవి చాలా రుచికరంగా ఉంటాయి. కొబ్బరితో ఎన్నో రకాల స్వీట్స్ అండ్ పచ్చళ్ళు కూడా చేస్తూ ఉంటాము. ఇలా దోశలు కూడా రెడీ చేసుకుని తినండి. కొబ్బరి తినడం చాలామందికి ఇష్టం ఉండదు కదా, దోశలు అయితే ఇష్టంగా తింటారు. అండ్ హెల్తీగా కూడా చేసుకున్నాం కాబట్టి ఇలా కొబ్బరిని వేసేసి ఇలా అట్లుగానైనా దోశలుగానైనా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే శరీరం దృఢత్వంగా ఉండాలన్నా, తక్షణ శక్తి కావాలి అన్నా ఇలా కొబ్బరిని ఇన్స్టాంట్గా యూజ్ చేసుకుని దోశలు కానీ అట్లుగా కానీ చేసి ఇవ్వండి, భలే ఇష్టంగా తింటారు. కొబ్బరి స్మెల్ ఏమాత్రం రాకుండా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసినట్లయితే చాలా రుచికరంగా ఉంటాయి. ఇలా ఒకవైపు ఎర్రగా మారిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా ఇదే ప్రాసెస్లో ఉడికించుకోవాలి. ఇంకొక వైపు టర్న్ చేసిన తర్వాత కూడా మూత పెట్టేసి మరొక నిమిషం పాటు ఉడికించండి. పర్ఫెక్ట్గా ఉడుకుతాయి దోశలు, ఎక్కడ కూడా బ్రేక్ అవ్వవు. అలాగే మెత్తగా ఉంటాయి. క్రిస్పీగా కావాలి అంటే పిండిని ఇదే కన్సిస్టెన్సీలో ఉంచి వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. కాస్త మందంగా కావాలి అంటే పిండిని ఎక్కువ వేసి మందంగా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసిన కొబ్బరి అట్లయితే చూడడానికి చాలా రుచికరంగా ఉన్నాయి, కలర్ఫుల్గా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్తో పాటు క్రిస్పీగా కావాలి అంటే ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోండి, చాలా యమ్మీగా ఉంటాయి. ఈ విధంగా రెడీ చేసుకున్న కొబ్బరి అట్లని టొమాటో చట్నీతో కలిపి సర్వ్ చేసుకున్నాను. మనకి నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. పల్లి చట్నీ, టొమాటో చట్నీ, అల్లం చట్నీ దేనితోనైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర ఇప్పుడు ఉన్న టొమాటో చట్నీతో కలిపి తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. I hope మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఫుల్ వీడియో చూసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.